ఈ మంత్రివర్యులు ఏదైతే తోపుడు బళ్ళు వాళ్ళు 1000 రూపాయలు తీసుకుంటున్నారు ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, దాన్ని ముక్త కన్నతో ఖండిస్తున్నాను సార్. అది తప్పు. అంత తెలివైనటువంటి వ్యక్తి ఒక మాజీ మంత్రివర్యులు అయ్యుండి కూడా ఇక్కడ ఈ యోగక్షేమాలు తెలియకుండా ప్రతి తోపుడు బండోడికి తెల్లవారు లేచేటప్పటికి 5 రూపాయలు టీ తాగాలంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు మేము ఉంటాం. 1000 రూపాయలు లంచం ఇవ్వాలంటే మా స్థాయి అది కాదు, మేము ఇవ్వలేం కూడా, ఇంతవరకు జరగలేదు. రాజకీయాలు వేరు, ఈ రకమైనటువంటి బురద జల్లడం తోపుడు బళ్ళకి దాంతో లాగడం అనేది కరెక్ట్ కాదు. మేము ఎవరికి కూడా రూపాయి ఇవ్వలేము, ఇవ్వబోము కూడా. మాకు ఆశీలు కట్టడానికే 20 నుండి 10 రూపాయలు వసూలు చేస్తే మాకు సంబంధించినటువంటి గౌరవ అధ్యక్షులైనటువంటి శ్రీకాంత్ గారి దగ్గర మేము మొరపెట్టుకున్నాం. ఆయన మా బాధలు ఆలకించి కూడా మున్సిపాలిటీతో ఫైట్ చేసి మాకు 5 రూపాయలు మాత్రం మీరు కట్టగలరని ఒక భరోసా మాకు కల్పిస్తూ ఈ సంస్థ నడిపించుకొని ముందుకు తీసుకెళ్తాను. దీని మీద 1000 రూపాయలు లంచం ఇచ్చినటువంటి ఆ రకమైనటువంటి బలం మాకు లేదు. దయచేసి ఆ రకమైనటువంటి ఆ స్థాయి కలిగిన వాళ్ళు మరి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని కూడా నా యొక్క అభిప్రాయం. ఇది ఈ రకంగా నేనైతే ముగిస్తా ఉన్నాను. ఏమైనా తప్పుగా మాట్లా.